అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ఇర్మియా గ్రంథము ముప్పది మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు వంశస్థులను గూర్చియు యూదా వంశస్థులను గూర్చియు నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. దేవాది దేవుడు ఈ దినము నీకు నాకు ఒక మంచి వాగ్దానం చేస్తున్నాడు. మంచి రోజుల కొరకు ఆశపడుతూ ఎదురు చూస్తున్నావో మానవుడా, నీ జీవితంలో మంచి జరగట్లేదని నిరాశకు లోనే పోతున్నావో క్రైస్తవుడా, రాబో దినాల్లో నీకు మంచి రోజులు రాబోచున్నవనే సత్యాన్ని ఈ మాటలో దేవాది దేవుడు పలుకుతూ ఉన్నాడు. దేవుడే నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఇది యెహోవా వాక్కు, నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు. ఆయన చెప్పే మాటలు మంచివి, ఆయన క్రియలు మంచివి, ఆయన చూపు మంచిది, ఆయన సన్నిధి మంచిది. ఆయన చెప్పిన మంచి మాటలు నీ జీవితంలో నెరవేర్చబోయే దినములు, మంచి దినములు రాబోతున్నవని దేవాది దేవుడైన యెహోవా పలుకుతున్నాడు. నీవు నేను ఆరాధిస్తున్న ఆ దేవుడు ఎవరో తెలుసా? అదే అధ్యాయము పదకొండవ వచనాన్ని గమనించినట్లయితే, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును. ఎంత గొప్ప భాగ్యము! యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు మంచి దేవుడైనా, మన జీవితాల్లో మంచి చేసే దేవుడైనా, మనకున్న ఆ దుఃఖ దినములన్నిటినీ సమాప్తము చేయగలిగిన శక్తిమంతుడైన ఈరోజు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. యెషయా ప్రవచన గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై వచనంలో చూస్తున్నట్లయితే, నీ దుఃఖ దినములు సమాప్తములగును. నీవు ఏడ్చే ఏడుపు, నీ కన్నీళ్లు, నీ దుఃఖము, నీ వేదన ఇంతటితో సమాప్తమైపోతున్నాయి. దేవుడు నీకు చేస్తానని ఆ మంచి మాటలన్నీ కూడా నెరవేర్చబోయే ఆ మంచి దినములు రాబోతున్నవనే సత్యాన్ని ఈ వాగ్దానంలో మనం చూస్తున్నాం. మనం ఆరాధించే దేవుడు మంచి దేవుడైనా, యేసే మంచి దేవుడు. యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని గమనించినట్లయితే, నేను గొర్రెలకు మంచి కాపరిని, ఎంత గొప్ప భాగ్యము! దేవాది దేవుడు పలుకుతూ ఉన్నాడు. యేసయ్య తన నోటి నుండి పలుకుతున్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి, మనకు మేలునిచ్చే కాపరి ఆయన, పచ్చిక గల చోట్లకు మనల్ని నడిపించే దేవుడైనా. ఎంత గొప్ప భాగ్యము ఆ మంచి కాపరి. ఏ విధంగా మంచి కాపరి? అదే అధ్యాయము అదే వచనంలో గమనించినట్లయితే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. మన ప్రాణం తీసేవాడు కాదు, మనల్ని దోపిడీ చేసే దేవుడు కాదు మన దేవుడు, మనలను నిలువు దోపిడీ అడిగేవాడు కాదు. మన కొరకు ఆయన ప్రాణాన్ని త్యాగం చేసే మంచి కాపరి. మంచి కాపరే నీకు దేవుడుగా ఉన్నాడు. కనుక నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఇంతవరకు నువ్వెంత బాధతో ఉన్నావో, ఎటువంటి వేదనతో ఉన్నావో, ఎటువంటి నిరాశ నిస్పృహకు లోనైపోయి ఉన్నావో, ఆ బాధలన్నీ ముగించి నీకు మంచి జరిగే దినాలు రాబోతున్నవని ఓ గొప్ప వాగ్దానము. నేను పలికిన ఆ మంచి మాటలన్నీ నీ జీవితంలో జరగబోతున్నాయి. మనకు మంచి చేస్తానని వాగ్దానం చేశాడు మన మంచి కాపరి అయిన దేవుడు. ఆ దేవుని వాగ్దానాలన్నీ మన జీవితంలో నెరవేర్చబోబడబోతున్నాయని సత్యము అనే గొప్ప వాగ్దానము ఈ మాటల్లో మనం గమనిస్తున్నాం. అటువంటి మంచి దినములు అనగా దుఃఖ దినములన్నీ సమాప్తంలో అయిపోయి మంచి దినములన్నీ నీ జీవితంలో ఈనాటి నుంచి ప్రారంభించబడుతున్నాయి. నువ్వు నమ్ముతావా? నువ్వు విశ్వసిస్తావా? నువ్వు విశ్వసించినట్లయితే, నువ్వు నమ్మినట్లయితే, యేసయ్య మంచి మాటలన్నీ నువ్వు విన్నట్లయితే, ఈరోజు నీ జీవితంలో నీ కుటుంబంలో ఆ కార్యములన్నీ నెరవేర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అటువంటి కృప ఇదిగో మంచి దేవుని నుండి నీకు నాకు లభించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, దుఃఖము, వేదన, కన్నీటితో మా జీవితాలను వెళ్ళగొడుతున్న ఆ సమయంలో ప్రభువా, ఓ గొప్ప వాగ్దానము ఈ దినము మీరు మాకు అనుగ్రహించారయ్యా. నీవు చెప్పిన మంచి మాటలన్నీ నెరవేర్చే దినములు రాబోతున్నవని నీవిచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి నీ కొందనాలయ్యా. ఆయన ఆ వాగ్దానము ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దయచేసి నీవే మహిమ పొందమని, వారి వారి జీవితంలో ఉన్న ఆ దుఃఖము దుఃఖ దినములన్నీ సమాప్తము చేసి మంచి దినములు వారి కుటుంబంలో వారి జీవితంలో మీరు దయచేయమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరట అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.